హలో హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం సైన్స్ కంటెంట్లో భాగంగా ప్రథమ చికిత్సలోకి వెళ్ళి 1 to 3 questions ఖచ్చితంగా వస్తాయి, చూద్దాం. ప్రథమ చికిత్స అంటే ఏమిటి? కొన్ని సందర్భాలలో అనుకోకుండా ప్రమాదాలు జరిగినప్పుడు వైద్యుని వద్దకు వెళ్ళే ముందే రోగి లేదా బాధితునికి వెంటనే అందించే చికిత్సను ప్రథమ చికిత్స అంటారు. ప్రథమ చికిత్స అంటే మనం హాస్పిటల్ వెళ్ళక ముందు ఏదైతే ట్రీట్మెంట్ ఇంట్లో చేస్తామో దాన్ని ప్రథమ చికిత్స అంటాం. రోగి లేదా బాధితులకు వెంటనే సరైన చికిత్స చేయడంతో పాటు భయాన్ని పోగొట్టడం, ధైర్యాన్ని కల్పించడం కూడా ప్రథమ చికిత్సలో భాగమే. రోగులకి మనం ధైర్యాన్ని ఇవ్వడం, వాళ్ళ దగ్గర భయాన్ని పోగొట్టడం వంటివి కూడా ప్రథమ చికిత్సలో ఒక భాగమే. ఈ ప్రమాదం జరిగిన మొదటి గంటను మనం ఏమంటాం? Golden hour, very important, previous bit. ప్రమాదం జరిగిన మొదటి గంటని మనం golden hour అంటాము. ఎందుకంటే మొదటి గంటలో సరైన చికిత్స అందించడం ద్వారా ఎక్కువ సందర్భాలలో ప్రాణాపాయం నుండి తప్పించుకోవచ్చు. ప్రథమ చికిత్స పెట్టె ప్రతి పాఠశాలలో, కార్యాలయాల్లో, బస్సులలో ప్రథమ చికిత్స పెట్టెలు ఉండేటట్లు చూసుకోవాలి. ప్రథమ చికిత్స చేయవలసినప్పుడు మనం చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. వీలైతే చేతులను గ్లోవ్స్ వేసుకొని గాయాలను శుభ్రపరిచే ప్రయత్నం చేయాలి. డెటాల్ వంటి యాంటీసెప్టిక్ లోషన్ను నేరుగా వాడకూడదు. డెటాల్ని నేరుగా వాడకూడదంట. యాంటీసెప్టిక్ లోషన్కు కొన్ని చుక్కలు నీళ్ళల్లో కలిపి దానిలో దూది ముంచి గాయాలను శుభ్రం చేయాలి. డెటాల్ని డైరెక్ట్గా కాకుండా కొన్ని వాటర్లో కొన్ని చుక్కలు వేసి దూది ముంచి అప్పుడు గాయాలను శుభ్రపరచాలి. శుభ్రం చేసిన తర్వాత గాయం పైన ఆయింట్మెంట్ రాసి గాజుగుడ్డతో కట్టాలి. మీ కమిలిన గాయాల విషయంలో ఆ ప్రాంతంపై పాలిథిన్ కవర్తో చుట్టి ఉంచిన ఐస్తో కాపడం పెట్టే ప్రయత్నం చేయాలి. మంచుగడ్డను నేరుగా గాయం మీద పెట్టకూడదు. డైరెక్ట్గా మంచుగడ్డని గాయం పైన పెట్టొద్దు. ఒక బట్ట పైన అయినా లేకుంటే కవర్ తోటైనా వేసి పెట్టమంటున్నారు. ప్రాణరక్షణ సూత్రాలు 3 సూత్రాలు ఉంటాయి. ప్రాణరక్షణ సూత్రాలు ప్రథమ చికిత్సకు సంబంధించి 3 ప్రాణరక్షక సూత్రాలు. అవి ఏంటి అంటే, ఫస్ట్ వన్, రోగిని వెల్లంకిలా పడుకోబెట్టాలి. బట్టలు వదిలివేసి గాలి పీల్చే మార్గంలో అడ్డులుంటే తొలగించే పరిస్థితిని బట్టి తలను పక్కకు వంచాలి. మొదటి ప్రాణరక్ష సూత్రం. రెండవది, ఊపిరి ఆడుతుందా లేదా పరిశీలించాలి. సెకండ్ వన్, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు ఉన్నప్పుడు విషం, యాసిడ్ వాంతులు సందర్భంలో మినహా మిగిలిన సందర్భాలలో నోటితో కృత్రిమ శ్వాస అందించాలి. విషం తిన్నప్పుడు కానీ యాసిడ్ వాంతులు విషయంలో కాకుండా మిగిలిన సందర్భంలో నోటితో శ్వాస అందించాలంట.
నెక్స్ట్ మూడోది, గుండె కొట్టుకోవడాన్ని పరిశీలించాలి. స్పందన లేకపోతే ఎదురు రొమ్ముపై అరచేతులు ఒకదానిపై ఒకటి ఉంచి అణిగేట్లు నొక్కాలి. ఇది మూడవది. నెక్స్ట్ బెనికిన గాయాలైతే ఏం చేయాలి? బెనికిన గాయాలపై ఆయింట్మెంట్తో గట్టిగా రుద్దకూడదు. ఆ ప్రాంతానికి కాస్త విశ్రాంతినివ్వాలి. తర్వాత ఐస్ని ప్రాంతంపై డైరెక్ట్గా కాకుండా ఏదైనా దళసరి గుడ్డలో కానీ పాలిథిన్ కవర్లో కానీ ఉంచి కాపడం పెట్టాలి. మెడికల్ షాపుల్లో దొరికే క్రేప్ బ్యాండేజ్తో కట్టుకట్టాలి. ఏ పడితే ఆ బట్టతో క్లాత్తో బ్యాండేజ్ కట్టొద్దు, క్రేప్ బ్యాండేజ్తో మాత్రమే కట్టాలి. పడుకునేటప్పుడు మాత్రం విప్పాలి. నిద్ర పడుకునేటప్పుడు దాన్ని బ్యాండేజ్ విప్పి పడుకోవాలంట. గాయమైన ప్రాంతాన్ని ఎత్తుగా పెట్టాలి. ఎక్కడైతే గాయమైందో ఆ ప్రాంతాన్ని కొంచెం పైన ఎత్తులో పెట్టాలంట. నెక్స్ట్ కాలిన గాయాలకు ఏం చేయాలి? మొట్టమొదట కాలిన ప్రాంతాన్ని దారగా వచ్చే చల్లని నీటి కింద లేదా చల్లని నీటిలో 15 నుంచి 20 నిమిషాలు పెట్టాలి. ఆ తదుపరి అరచేయి మందంలోపు గాయమైతేనే ఆ గాయంపై ఆయింట్మెంట్ రాయాలి. అరచేతి మందం అంత ఉంటేనే అప్పుడు ఆయింట్మెంట్ రాయాలి. అంతకన్నా చిన్నగా కాలితే ఏం అవసరం లేదు. ఎప్పుడు కాలిన బొబ్బల్ని చిదపరాదు. కాలిన గాయాన్ని బ్యాండేజీ గుడ్డతో కట్టరాదు, రుద్దరాదు, ఐస్ పెట్టరాదు. శరీరానికి మంటలు అంటుకున్నప్పుడు పరిగెత్తకూడదు. గాలికి మంటలు ఎక్కువైతే ఎక్కువయ్యే ప్రమాదం జరగవచ్చు. అస్సలు పరిగెత్తొద్దండి మంటలు అంటుకున్నప్పుడు. అప్పుడు ఏం చేయాలంటే SDR నియమాన్ని పాటించాలి. ఎస్ అంటే స్టాప్, ఆగండి. డి అంటే డ్రాప్, కింద పడిపోండి. రోల్ అంటే అటు ఇటు దొర్లండి. స్టాప్, డ్రాప్, రోల్, కింద ఆగాలి, కింద పడుకోవాలి, అటు ఇటు దొర్లాలి. ఇది SDR నియమం. ఎప్పుడైనా మంటలు అంటుకుంటే ఇది ఈ నియమాన్ని పాటిస్తే కొంచెం తగ్గే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టు. పాయిజన్స్ లేదా విష పదార్థాలు తీసుకుంటే ఏం చేయాలి? పాయిజన్ తీసుకున్న వ్యక్తికి సాధ్యమైనంత వరకు ఆ విష తీవ్రత తగ్గించడానికి ఎక్కువగా నీటిని ఇస్తూ ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ వ్యక్తికి వాంతి చేయించకూడదు. అస్సలు వాంతి అనేది చేయించకూడదు. స్పృహ తప్పిపోనివ్వకూడదు. ఫస్ట్ ఏం చేయాలి? సాధ్యమైనంత వరకు ఎక్కువ వాటర్ తాగిస్తూ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఇంకో విషయం ఏంటంటే అసలు వాంతులు అనేటివి చేయించరాదు. స్పృహ తప్పిపోకుండా చూసుకోవాలన్నమాట.
స్పృహ తప్పిపోతే ఏం చేయాలి? స్పృహ తప్పిపోయిన వ్యక్తిని పక్కన తిప్పి పడుకోబెట్టాలి. గడ్డాన్ని ఎత్తిపట్టి ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. వెల్లింకెల పడుకోబెట్టి తీసుకెళ్ళకూడదు. అలా తీసుకెళ్లడం వల్ల నాలుక గొంతుకి అడ్డుపడి శ్వాస ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. స్పృహ తప్పిపోయిన వ్యక్తికి పక్కన తిప్పి పడుకోబెట్టాలంట. గడ్డంని ఇట్లా పైనకి ఎత్తి పట్టి ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. వెల్లంకిలు అస్సలు పడుకోబెట్టకూడదు, తీసుకెళ్ళకూడదు. అలా తీసుకెళ్తే నాలుక గొంతుకు అడ్డుపడి శ్వాస ఆగిపోయే అవకాశాలు ఉన్నాయంట. నెక్స్ట్, గుండెపోటు వస్తే ఏం చేయాలి? గుండెపోటు అంటే ఛాతీలో నొప్పి అని అనుకుంటారు. ఏ వ్యక్తికైనా ఛాతీ ప్రాంతంలో తీవ్రంగా పొడిచినట్లుగా ఉండి నొప్పి ఉండడంతో పాటు శరీరంలో ఇంకెక్కడైనా నొప్పిగా ఉంటే తప్పనిసరిగా గుండెపోటు అని చెప్పవచ్చు. ధారాపాతంగా చెమట కారడం, కడుపులో వికారంగా ఉండి ఛాతీ నొప్పి కూడా వస్తే గుండెపోటుగా అనుకోవచ్చు. ఆ సమయంలో మన దగ్గర ఏ మందులు లేకుంటే ఆ వ్యక్తిని బాగా దగ్గమని చెప్తూ కూర్చోబెట్టి ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. అస్సలు పడుకోబెట్టకూడదు, నడిపించకూడదు, నిల్చోబెట్టకూడదు. గుండెపోటు వచ్చిన వ్యక్తికి ఛాతీలో నొప్పి తీవ్రంగా వస్తుంది, పొడిచినట్టు వస్తుందంట. ధారాపాత హింట్స్ వచ్చేసి చెమట కారడం, కడుపులో వికారంగా ఉండి ఛాతీ నొప్పి వస్తే ఇప్పుడు గుండెపోటుగా పరిగణించవచ్చు. అసలు అలా గుండెపోటు వచ్చిన వ్యక్తికి అసలు ఏ మందులు లేకుంటే ఏం చేయాలంటే బాగా దగ్గమని చెప్తూ కూర్చోబెట్టి ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. అసలు పడుకోబెట్టకూడదు, నడిపించకూడదు, నిల్చోబెట్టకూడదు. కూర్చోబెట్టుకొని మాత్రమే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. నెక్స్ట్, ఎముకలు విరిగితే ఏం చేయాలి? ఏ ఎముక విరిగినా ఆ ప్రాంతాన్ని కదలనివ్వకుండా చూస్తూ ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. నెక్స్ట్, పక్షవాతాన్ని ఎలా గుర్తుపట్టాలి? మీ ఇంట్లో ఎవరికైనా ఎక్కువగా బీపీ ఉంటే వాళ్ళు ఒళ్ళు తిరుగుతుందని, తిమ్మిరిగా ఉందని చెప్తే మొట్టమొదట ఆ వ్యక్తిని నవ్వి చూపించమనాలి. ఆ వ్యక్తి యొక్క మూతి నవ్వేటప్పుడు వంకరగా ఉంటే, సరిగ్గా మాట్లాడలేకపోతే మరియు చేతులు ఎత్తలేకపోతే దానిని పక్షవాత చిహ్నంగా గుర్తించాలి. ఆ వ్యక్తిని తక్షణమే Golden hour లో ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. మన ఇంట్లో బీపీ ఉన్న పేషెంట్స్కి ఎప్పుడైనా ఒళ్ళు తిరుగుతుంది, తిమ్మిరిగా ఉందని చెప్తే ఆ వ్యక్తిని ఒకసారి నవ్వి చూపించమని చెప్పాలి. ఆ వ్యక్తి నవ్వితే అప్పుడు మూతి వంకరగా పోయినట్లయితే, సరిగా మాట్లాడలేకపోయినా, చేతులు పైకి ఎత్తమన్నా ఎత్తలేకపోయినా వాళ్ళని పక్షవాతంగా గుర్తించవచ్చంట. అప్పుడు గుర్తించి తక్షణమే Golden hour లోనే ఆసుపత్రికి తీసుకెళ్ళాలి.
కుక్క కాటుకి గురైతే ఏం చేయాలి? కుక్క, కోతి, పిల్లి, ఎలుక వంటి ఏవి కరిచినా ఆ ప్రాంతాన్ని సబ్బు నీళ్ళతో కడగాలి. కానీ ఆ గాయాన్ని బ్యాండేజ్ క్లాత్తో మూయడం కానీ కట్టు వేయడం కానీ అస్సలు చేయకూడదు. నెక్స్ట్ పాము కాటుకి గురైతే ఏం చేయాలి? పాము కాటుకి గురైన వ్యక్తి మరణించడానికి 90% కారణం భయమే. మనం చేయాల్సిందల్లా ఆ వ్యక్తికి ధైర్యాన్ని ఇవ్వడం, కాటు వేసిన ప్రాంతాన్ని కదలకుండా ఉంచాలి, స్పృహ తప్పిపోకుండా చూస్తూ ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. అసలు పాము కాటు గురైన వ్యక్తి మరణించడానికి మొత్తం 90% కారణం భయమే. అయ్యో నాకు పాము కరిసింది ఏమవుతుందేమో ఏమవుతుందేమో అని ఆ భయపడుతూనే ఆ మనిషి చనిపోతాడు. సో మనం వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి, చాలా ధైర్యాన్ని ఇచ్చి కాటు వేసిన ప్రాంతాన్ని కదలకుండా చూసుకోవాలి, స్పృహ తప్పిపోకుండా చూస్తూ ఆసుపత్రికి తీసుకెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వడదెబ్బ తగిలితే ఏం చేయాలి? ఎండాకాలంలో వడదెబ్బ చాలా వస్తాయి, జాగ్రత్త ఉండండి. ఎండలో తిరిగిన ప్రతి వారికి వడదెబ్బ సంభవించదు. వడదెబ్బ లక్షణాలు ఏంటంటే ఆ వ్యక్తికి విపరీతమైన జ్వరం, ఒళ్ళు తిరగడం, వాంతి వచ్చినట్లు ఉండడం, బాగా తలనొప్పి ఉంటాయి. ఎండలో తిరిగిన ప్రతి ఒక్కరికి వడదెబ్బ తగలదు. దాని లక్షణాలు విపరీతమైన జ్వరము, ఒళ్ళు తిరగడం, వాంతి వచ్చినట్లు అవ్వడం, బాగా తలనొప్పి ఉంటే అప్పుడు వడదెబ్బ తగిలిందని సూచన. ఆ లక్షణాలు ఉన్న వారికి నీళ్లు తాగించే ప్రయత్నం చేయకండి. ఆ లక్షణాలు అయితే ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి నీళ్ళు అస్సలు తాగించొద్దంట. మొదటగా ఆ వ్యక్తి శరీరాన్ని చల్లని నీటితో ముంచిన గుడ్డతో తుడవాలి. అట్లా ఆ వ్యక్తికి చల్లని నీటిలో ముంచిన గుడ్డతో తుడవాలంట. అతని శరీరం సాధారణ ఉష్ణోగ్రత వచ్చేదాకా తుడవాలి, తర్వాత అవసరం లేదు. ఆ తర్వాత ORS ద్రావణంతో కానీ ఎలక్ట్రాల్ కలిపిన నీటిని కానీ ఇవ్వాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే ORS ద్రావణం కానీ ఎలక్ట్రాల్ కలిపిన నీటిని కానీ ఇవ్వాలి. కంట్లో రసాయనాలు పడితే ఏం చేయాలి? ప్రయోగశాలలో ప్రయోగాలు చేస్తున్నప్పుడు లేదా ఇంట్లో ఉన్నప్పుడు కంట్లో రసాయనాలు పడితే ఆ ప్రాంతాన్ని ఉధృతంగా ప్రవహించే చల్లని నీళ్ళ క్రింద కంటిని కనీసం 15 నుంచి 20 నిమిషాలు ఉంచాలి. మన కళ్ళని చల్లనీళ్ళ దగ్గర ఇట్లా కళ్ళు పెట్టి 15 నుంచి 20 నిమిషాలు ఉంచాలంట. తీవ్రమైన మంట ఉన్నా కూడా కళ్ళు నలిమే ప్రయత్నం అస్సలు చేయకూడదు. ఎంత కంట్లో మంట ఉన్నా కూడా అసలు కళ్ళని నలపకూడదు.
రసాయనం పడిన కంటిని పక్కన ఉన్న కన్నుకు ఇబ్బంది కలగకుండా ఎటువైపు పడిందో అటువైపు ప్రవహించే నీళ్ళ కింద రసాయనం పోయేదాకా కనీసం 15 నుంచి 20 నిమిషాల వరకు కన్నును ఉంచాలి. ఒక్క పక్క మాత్రమే నొప్పి ఉంటే ఇంకో కన్నుకి ఇబ్బంది అస్సలు పెట్టకుండా ఎటువైపు పడిందో అటువైపు ప్రవహించే నీళ్ళ కింద ఈ రసాయనం పోయేదాకా కనీసం ఉంచాలి. ఏ కన్నుకైతే మంటగా ఉందో ఆ కన్ను మాత్రమే చేయాలంట. కళ్ళు తిరిగి పడిపోతే ఏం చేయాలి? నెక్స్ట్, మనం ప్రార్థనలో నిల్చున్నప్పుడు కానీ, సరిగా తినకుండా పాఠశాలకి వెళ్ళినప్పుడు కానీ కళ్ళు తిరిగి కింద పడిపోయే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఆ వ్యక్తిని చెంపలపై తట్టడం లాంటివి చేయకుండా పడిపోయిన వ్యక్తి కాళ్ళని ఎత్తుగా పెట్టి తలని పక్కకి పెట్టి ఉంచడం వల్ల కాసేపట్లో లేచి కూర్చునే అవకాశం ఉంది. కళ్ళు తిరిగి పడిపోతారు కదా, వాళ్ళకి వ్యక్తి చెంపల పైన ఇట్లా తట్టడం లాంటివి చేయకూడదు. వ్యక్తి కాళ్ళని ఎత్తుగా పెట్టి తలని పక్కకు పెట్టి ఉంచడం వల్ల కాసేపట్లో లేచి కూర్చునే అవకాశం ఉంది. వాళ్ళ యొక్క కాళ్ళని ఎత్తుగా పెట్టి తలని పక్కకు తిప్పి కాసేపట్లో లేచి కూర్చుంటారంట. అట్లా చేస్తా. ఇలా ఎందుకు అవుతుందంటే మెదడుకు రక్త ప్రసారం తక్కువ కావడం వల్ల. కళ్ళు తిరిగి పడిపోవడానికి కారణం మెదడుకు రక్త ప్రసారం సరిగా అందకపోవడం. మన కాళ్ళు ఎత్తి ఉంచడం వల్ల మెదడుకు రక్త ప్రసరణ బాగా జరిగి త్వరగా కోలుకునే అవకాశం ఉంది. మనం కాళ్ళు పైకెత్తడం వల్ల మెదడుకి అనేది రక్త ప్రసరణ బాగా జరిగి తొందరగా కోలుకునే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్, గుండె ఆగిపోతే ఏం చేయాలి? ఎవరైనా వ్యక్తికి తీవ్రమైన గుండెపోటు వల్ల కానీ, తీవ్రమైన కరెంట్ షాక్ వల్ల కానీ, ఇంకే కారణం వల్ల కానీ గుండె ఆగిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం అక్కడుంటే చేసే ప్రక్రియని సిపిఆర్ అంటాం. సిపిఆర్ అంటే సి అంటే కార్డియో గుండె, పి అంటే పల్మోనరీ ఊపిరితిత్తులు, ఆర్ అంటే రీస్టార్ట్ అంటే తిరిగి స్టార్ట్ చేయడం అన్నమాట. ఇది ఎలా చేయాలంటే గుండె ఆగిపోయిన వ్యక్తి ఛాతీ మధ్య ఎముక అంతం అయిన చోటు నుండి 2-3 అంగుళాల పైన మీ అరచేతితో అదిమి పెట్టి మీ చేతిని నిటారుగా ఉండేటట్లు చూస్తూ మధ్య ఎముకపై 30 సార్లు ఒత్తిడి కల్పించాలి. సిపిఆర్ అంటే సి అంటే కార్డియో, పి అంటే పల్మోనరీ, are అంటే రీస్టార్ట్, తిరిగి స్టార్ట్ చేయడం. ఏం చేయాలంటే ఛాతీ మధ్యలో ఎముక అంతమైన చోటు నుండి 2-3 అంగుళాల పైన అరచేతిని పెట్టి ఆ చేతి నిటారుగా ఉండాలి చూస్తూ మధ్య ఎముకపై 30 సార్లు ఒత్తిడి కల్పించాలంట.
మరీ గట్టిగా కాకుండా సున్నితంగా కాకుండా తదుపరి నోటి నుంచి నోటి ద్వారా 2 కృత్రిమ శ్వాసల్ని ఊపిరితిత్తుల్లోకి పంపాలి. ఇలా నిమిషానికి 30 నిమిషాల్లో 2-3 సార్లు, 2 × 3 30 సార్లు అంటే 60 సార్లు ఒత్తిడి కలిగిస్తూ 2 సార్లు కృత్రిమ శ్వాసలను ఇవ్వాలి. ఇలా 3 సార్లు చేయాలి. అలా ఆ వ్యక్తి గుండె స్టార్ట్ అయ్యే వరకు మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. కృత్రిమ శ్వాసలోనికి పంపించేటప్పుడు ముక్కు రంధ్రాల్ని మూయడం, గెడ్డాన్ని పైకెత్తడం మర్చిపోవద్దు. గడ్డాన్ని పైకెత్తాలి, మళ్ళీ ముక్కు రంధ్రాల్ని మూయాలి, అప్పుడు శ్వాస ఇవ్వాలి. అవి రెండు చేసి శ్వాసని ఇవ్వాలి. అలాగే ఒత్తిడి కూడా చేస్తూనే ఉండాలి. వాళ్ళు ఎప్పుడైతే కోలుకుంటారో అప్పటి వరకు మనం ఈ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. గొంతులో ఏదైనా అడ్డుపడితే ఏం చేయాలి? గొంతులో ఏదైనా అడ్డుపడితే ఆ వస్తువును చేతితో తీసివేసే ప్రయత్నం అసలు చేయకూడదు. ఆ వ్యక్తిని ముందరికి వంగమని చెప్పి వీపుపై 4-5 సార్లు చార్చాలి, అంటే గుద్దాలి. చరిచినప్పుడు దగ్గమని చెప్పాలి, అంటే గుద్దుతూ దగ్గమని చెప్పాలి. ఒకవేళ ఆ విధంగా బయటకు రాకుంటే కడుపుపై ఒత్తిడి కలిగిస్తూ దగ్గమని చెప్తే ఆ వస్తువు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కూడా రాకపోతే కడుపుపై ఒత్తిడి కలిగిస్తూ అంటే ఒత్తుతూ దగ్గమని చెప్పాలి, అప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. రక్తస్రావాన్ని ఆపడం ఎలా? ఇక్కడ చిన్నపాటి రక్తస్రావమైన ఏ ప్రాంతాన్ని గట్టిగా అదింపెట్టి గుండె కంటే ఎత్తుగా పెట్టాలి. అధిక రక్తస్రావంలో కూడా అలాగే చేసిన రక్తస్రావం అంతగా ఆగే అవకాశం ఉండదు కనుక ఆ వ్యక్తిని మొట్టమొదటి గంట గోల్డెన్ అవర్లోనే ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. రక్తస్రావాన్ని ఆపడం అసలు ఎవరి తరం కాదు, అసలు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడమే బెటర్. అందుకే తొందరగా ఎవరికైతే రక్తస్రావం ఆగుతలేదో వాళ్ళని గోల్డెన్ అవర్లోనే ఆసుపత్రికి తీసుకెళ్ళాలంట. Golden hour అంటే ఏంది అసలు? ప్రమాదం జరిగిన మొదటి గంటని golden hour అంటాము. ఇదైతే ఎగ్జామ్లో ఖచ్చితంగా వచ్చే బిట్, ఇంపార్టెంట్. ఎందుకంటే మొదటి గంటలో సరైన చికిత్స అందించడం ద్వారా ఎక్కువ సందర్భాలలో ప్రాణాపాయం నుండి తప్పించవచ్చు. నెక్స్ట్, ముక్కులోంచి రక్తస్రావం వస్తే ఏం చేయాలి? ఈ ఎండాకాలంలో ఎక్కువ అవుతుంది ఇది. ముక్కులోంచి రక్తస్రావం వస్తే ఎప్పుడు తలని వెనక్కు పెట్టకూడదు. తలను ముందుకు వంచి ముందు ఉన్న మెత్తటి భాగాన్ని 10 నిమిషాల దాకా వత్తి పట్టాలి. ముక్కులోంచి రక్తస్రావం వస్తే ఎప్పుడు తలని వెనక్కి అనొద్దంట, వెనక్కి పెట్టకూడదు. తలను ముందుకు వంచి ముందు ఉన్న మెత్తటి భాగాన్ని 10 నిమిషాల దాకా వత్తి పట్టుకోవాలి గట్టిగా. దూది లాంటి వాటిని పెట్టి ఆపే ప్రయత్నం అస్సలు చేయకూడదు. బీపీ ఉన్న వాళ్ళకి ఆపే ప్రయత్నం అస్సలు చేయకూడదు.
వాళ్ళకి 8 నుంచి 10 చుక్కలు వచ్చి ఆగిపోతుందంట బీపీ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి బీపీ సేఫ్టీ వాల్వ్గా లాగా పనిచేస్తుంది అన్నమాట. బీపీ ఉన్న వాళ్ళకి అసలు రక్తము ముక్కులోంచి రక్తం అసలు రాదు ఎక్కువ మట్టుకు. 5 వచ్చినా కూడా 5-10 చుక్కలు వచ్చి ఆగిపోతుందంట. ఎందుకంటే వాళ్ళకి బీపీ సేఫ్టీ వాల్వ్గా పనిచేస్తుంది అన్నమాట. నెక్స్ట్, కరెంట్ షాక్ కొడితే ఏం చేయాలి? ఇంట్లో కరెంట్ షాక్ సంభవిస్తే మొదట స్విచ్ ఆఫ్ చేయాలి, ప్లగ్ను తీసేయాలి. అలా లాగిన తర్వాత ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి గడ్డాన్ని పైకెత్తాలి. అన్నిటికీ గడ్డం పైకెత్తడమే ఉంది. మొట్టమొదట మనం గడ్డాన్ని పైకెత్తాలి. అలా ఎత్తడం వల్ల శ్వాస ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అలా కాని పక్షంలో నోటి నుంచి నోటి ద్వారా కృత్రిమ శ్వాసనివ్వాలి. ఒకవేళ అట్లా పైకెత్తడం వల్ల ఏమీ శ్వాస ఆడకుంటే నెక్స్ట్ చేసే పని నోటి నుంచి నోటి ద్వారా కృత్రిమ శ్వాసనివ్వాలి. ఒక్కోసారి కరెంట్ షాక్ ఎక్కువగా కొట్టడం వల్ల ఆ వ్యక్తికి గుండె ఆగిపోయే అవకాశం ఉంటుంది. దాన్ని ఏమంటాం? కార్డియాక్ అరెస్ట్ అంటాము. ఒక్కోసారి కరెంట్ షాక్ ఎక్కువ కొట్టడం వల్ల ఆ వ్యక్తికి గుండె ఆగిపోయే అవకాశం ఉంటుందంట. దాన్ని మనం కార్డియాక్ అరెస్ట్ అంటాము. ఆ వ్యక్తికి కృత్రిమ శ్వాస ఇవ్వడమే కాకుండా ఆగిపోయిన గుండెను తిరిగి కొట్టుకునేలా ప్రయత్నం చేయాలి. సిపిఆర్ పనిచేస్తుంది దీనికి. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ వారి సూచనల ప్రకారం పాము లేదా తేలు కుట్టినప్పుడు తాడు కట్టడం, ఘాటు పెట్టడం, రక్తం పీల్చడం వంటివి అస్సలు చేయకూడదంట. తాడు కట్టడం వల్ల రక్తం సరఫరాలో ఇబ్బందులు కలగవచ్చు. శుభ్రపరచని బ్లేడు, చాకు వంటివి ఉపయోగించి ఘాటు పెట్టడం వల్ల ధనుర్వాతం రావచ్చు. రక్తాన్ని నోటితో పీల్చితే విషం వారి శరీరంలోకి చేరే ప్రమాదం కూడా ఉంటుంది. అస్సలు నోటితో అసలు రక్తాన్ని పీల్చొద్దంట పాము కాటిన వ్యక్తితో. అలా చేస్తే ఆ విషం మనలోనికి కూడా మనలోనికి ప్రవేశించే ప్రమాదం ఉంటుందంట. జాగ్రత్తగా చూడాలి. ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ నోట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో అయితే ఖచ్చితంగా 2-3 బిట్స్ గ్యారంటీగా వస్తాయి. చాలా ఇంపార్టెంట్ ఇవి. Thank you for watching.